Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. kondakarlla ava ఇది ఎంతమందికి తెలుసు? ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం visakhapatnamలో ఉన్న ఒక మంచినీటి సరస్సు. ఎన్నో రకాల పక్షులు ఇక్కడికి వలస వస్తూ ఉంటాయి. తూర్పు కనుమల దిగువన ఉంది kondakarlla ava. ఆంధ్రప్రదేశ్ anakapally జిల్లా achutapuram మండలం కొండకర్ల గ్రామంలో ఉంది. Andhra Pradesh tourism development corporation Kondakarla panchayat ఆధ్వర్యంలో ఈ కొండకర్ల ఆవాని నిర్వహిస్తున్నారు. ఇక ఇక్కడ ప్రత్యేకమైన అంతరించిపోతున్న అటవీ రకాలు చాలా ఉన్నాయి. మరి ఆ విశేషాలు ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను, రండి. కొండకర్ల వద్ద ఒక పెద్ద మంచినీటి సరస్సు ఉంది. దీన్నే కొండకర్ల ఆవాగా పిలుస్తారు. ఇది రాష్ట్రంలో కొల్లేరు సరస్సు తర్వాత అతిపెద్ద రెండవ మంచినీటి సరస్సు. ఒకవైపు కొండలు, మరొక వైపు కొబ్బరి చెట్లు ఈ ఆవాకు ప్రత్యేక అందాన్ని చేకూర్చుతున్నాయి. సరస్సులోని వివిధ రకాల నీటి మొక్కలు, రకరకాల పక్షుల కిలకిలలు ప్రకృతి వీక్షకులకు కనువిందు కలగజేస్తాయి. మరి ఇది నవంబర్, డిసెంబర్ నెలలో సైబీరియా నుండి అనేక దేశాల నుండి పక్షులు ఇక్కడికి వలస వస్తూ ఉంటాయి. ఈ మూడు నెలలు ఇవి ఇక్కడే ఉండి గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగి అవి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. అందమైన విదేశీ పక్షులు సందర్శకులను ఆకట్టుకుంటాయి అనడంలో అతిశయోక్తే లేదు. ఈ సరస్సు అందానికి ముగ్ధులైన ఫ్రెంచ్ వారు ఆవకు సమీపంలో ఫ్రెంచ్ భవనాన్ని కూడా నిర్మించారు. స్వాతంత్రం రాకముందు విజయనగరం మహారాజులు వారాంతపు విడిదిగా ఇక్కడికి వచ్చేవారట.
ఆ! బయట నుంచి వస్తాయి. వేరే రాష్ట్రాల నుంచి. లేదు సార్.
ఆవలో దోణి షికారు ఎంతో హుషారుగా ఉంటుంది. ప్రకృతి రమణీయత నవంబరు నుండి ఫిబ్రవరి వరకు బాగుంటుంది. ఇక ఆవకు దగ్గరలో ఉన్న చూచికొండ గ్రామం వరకు రోడ్డు సౌకర్యం ఉంది. ఆవలో కొంత భాగం ఆక్రమణలకు గురవుతోంది. ఇక్కడ పర్యాటక శాఖ వారి అతిథి గృహాలు కానీ లాడ్జీలు కానీ లేవు. కొందరు గృహస్థులు తమ ఇళ్లలో వసతి సౌకర్యం కల్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు శ్రద్ధ తీసుకొని రవాణా సౌకర్యం, వసతి గృహాల నిర్మాణం వంటివి ఏర్పాట్లు చేస్తే ఇది మంచి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది అనడంలో అతిశయోక్తే లేదు. ఇక్కడ shelducks, common teals, northern pintails, Asian open bills వంటి జాతులతో కూడిన సతత హరిత అటవీ రకం ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. Typha angustata, Nymphoides indica, Azolla filiculoides, Pistia stratiotes కూడా ఇక్కడ చూడొచ్చు. రకరకాల జంతువులతో, రకరకాల పక్షులతో ఇక్కడ ఎంతో సుందరంగా ఉంటుంది. అయితే ఇక్కడికి రావాలంటే మనం తెల్లవారుజామునే ఐదు గంటలకి ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ సూర్యుడు ఉదయించడాన్ని కూడా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఆ సూర్యుడి ప్రతిబింబం ఈ మంచినీటి సరస్సులో పడడం నిజంగా అది ఒక అద్భుతమని చెప్పాలి. ప్రకృతి ప్రేమికులకైతే పక్కాగా ఎంతో మనసు పులకరింప చేస్తుందనడంలో అతిశయోక్తే లేదు. ఎవరైనా వైజాగ్ రావాలి, పర్యాటక ప్రదేశాలు చూడాలి అనుకున్నవారు ఈ కొండకర్ల ఆవాని మాత్రం మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. అంత అద్భుతాన్ని మీరు ఫీల్ అవుతారు. అరే ఇది వైజాగ్లో ఉందా అనిపిస్తుంది. మనకు కేరళని కూడా తలపిస్తుంది. అతి సుందరమైన దృశ్యాలు ఇక్కడ మనకి కనువిందు చేస్తుంటాయి. అయితే ఇది రెండు వేలకు పైగా ఎకరాల్లో ఈ మంచినీటి సరస్సు అనేది విస్తరించి ఉందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి షికారుగా బోట్లో తిప్పడానికి ఎప్పుడూ మనకు అందుబాటులో ఉంటూనే ఉంటారు. ఉదయం మేమైతే ఐదున్నరకి బయలు మేమైతే మూడున్నరకి బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి వైజాగ్ నుంచి మేము మూడున్నరకి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి ఐదున్నర అయింది. అప్పుడే మేము ఆ బోట్లోకి వెళ్ళిన కొద్దిసేపటికి సూర్యుడు ఉదయిస్తుండడం కూడా మేము చూసాము. చాలా చాలా ఫీల్ అయ్యాము. అది మనం చెప్ మాటల్లో చెప్పే కంటే అసలు నిజంగా ప్రత్యక్షంగా చూస్తే ఇది ఒక అద్భుతమని చెప్పాలండి.